UPSC 2023 పరీక్షా ఫలితాల్లో తెలంగాణకు చెందిన గాడిపర్తి సాహి దర్శిని 112వ ర్యాంక్ సాధించారు. మంగళవారం విడుదలైన ఫలితాల్లో రంగారెడ్డి జిల్లా పెద్దంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరులోని గాడిపర్తి గిరిధర్, మణిదీపికల కుమార్తె గాడిపర్తి సాహి దర్శిని 112వ ర్యాంక్ సాధించి సత్తా చాటింది. దేశవ్యాప్తంగా మొత్తం 1016 మంది సివిల్స్కు ఎంపిక కాగా అందులో తన కూతురు 112వ ర్యాంక్ సాధించడం సంతోషంగా ఉందని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. సమాజానికి సేవ చేయాలన్న లక్ష్యంతో పట్టుదలతో ఎంతో కష్టపడి చదివి సివిల్స్ ర్యాంక్ సాధించిందని తెలిపారు.
ప్రాపర్గా లైక్ గోల్ ఉండి ఒక కొంచెం డెడికేషన్ తోటి హార్డ్ వర్క్ చేస్తే I'm sure success will be in everybody's plate. కాకపోతే కొంచెం అటు ఇటు అవ్వచ్చు, కొంచెం టైం పట్టచ్చు. Just that we have to persevere and dedication తోటి వర్క్ చేయాలి.
స్ఫూర్తి ఎవరు అనుకుంటున్నారు ఇదంతా మీకు?
నాకు ఇన్ జనరల్ ఇన్స్పిరేషన్ అయితే మా మమ్మీ డాడీ అండి.